ఈ క్షణం మీరు చూస్తున్న ఈ వీడియో యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో ఏదో పెద్ద మార్పు జరగబోతున్న ముందస్తు సంకేతం ఇది. ఈ రాశివారు మీరు చాలా భారం మోశారు, చాలా ఆశలు గుండెల్లోనే పెట్టుకున్నారు, చాలా మాటలు చెప్పకుండా భరించారు. కానీ ఇక నుండి మీ జీవితాన్ని మార్చడానికి ఒక దైవిక శక్తి ముందుకు వస్తుంది. ఇది మీకు కనిపించకపోయినా గత కొన్ని రోజులుగా మీ చుట్టూ ఒక రహస్య శక్తి తిరుగుతుంది. ఈ శక్తి ఎందుకు వచ్చింది? ఎందుకు ఇప్పుడు వచ్చింది? ఎందుకు మీకే వచ్చింది? దానికి ఒకే ఉదా కారణం, మీ జీవితంలోకి రావడానికి సిద్ధమవుతున్న ఎస్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి. ఈ వ్యక్తి ద్వారా మీ విధి మారబోతుంది. మీ ఇంట్లో అడుగు పెట్టబోయే ఆ వ్యక్తి చెప్పే మాట మీరు వింటే ఆశ్చర్యపోతారు. కొంతమందికి షాక్ కూడా అవుతుంది. ఎందుకు అంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో మీ జీవితంలో ఎంతో కాలంగా దాగి ఉన్న శక్తులు బయటపడే రోజులు. ఈ రోజుల్లో జరగబోయే సంఘటనలు సంఘటనలు చిన్నవి కావు, మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగినవి. ఇది కేవలం ఒక రాశి ఫలం కాదు, ఇది ఎంతో మంది అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుండి సేకరించిన లోతైన విశ్లేషణ. ఈ వీడియోను చూస్తున్న ఈ క్షణం ఎక్కడ ఉన్నా సరే, ఎక్కడ కూర్చున్నా ఒక ప్రశాంతమైన ప్రదేశం ఎంపిక చేసుకొని మీ మనసును వాక్యాల మీద నిలుపుకొని వినండి. ఎందుకంటే ఈ వీడియోలోని ప్రతి మాట మీ జీవితాన్ని మార్చగల శక్తి కలిగి ఉంది. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు శక్తి ఇస్తుంది. ఈ విలువైన జ్యోతిష సమాచారాన్ని మరింతమందికి చేరేలాగా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. కొత్త వారికి ఈ వీడియో ఉపయుక్తమవుతుంది. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష జ్యోతిష్య వీడియోలు ఎప్పుడు మిస్ కావు. అత్యంత ముఖ్యమైన విషయం, దయచేసి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ జీవితాన్ని మార్చగల విషయాలు, అత్యంత కీలక అంశాలు ఈ వీడియో చివరి వరకు ఉంటాయి. ఇప్పుడు ఈ రాశి వారి జీవితాన్ని మార్చే ఆ నాలుగు రోజుల రహస్యాలను లోతుగా చూద్దాం. ఈ రాశి వారికి ఎస్ అనే వ్యక్తి ప్రభావం. ఈ రాశివారు చాలా సాధారణంగా భావోద్వేగాలను బయటపెట్టరు. వారి మనసు ఎలా ఉంటుందో చాలా దగ్గర వారు కూడా అర్థం చేసుకోలేరు. కానీ ఈ రోజుల్లో మీ జీవితంలోకి అడుగు పెడుతున్న ఒక వ్యక్తి మీ హృదయాన్ని చదివేస్తాడు. ఆ వ్యక్తి పేరు ఎస్ అక్షరంతో ప్రారంభమవుతుంది. ఈ వ్యక్తి అనుకోకుండా మీ జీవితంలోకి వచ్చేవాడు కాదు. దైవం ముందే నిర్ణయించిన ఒక సమయానికి ఈ వ్యక్తి మీకు ఎదురవుతాడు. కొన్నిసార్లు ఒక వ్యక్తి వలన వాళ్ళ జీవితం మొత్తం మారిపోతుంది. మీరు పట్టుకున్న బాధ, మీరు దాచుకున్న నొప్పి, ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న ఒక మార్పు ఆశ్చర్యకరంగా ఈ ఎస్ వ్యక్తి ద్వారా ప్రారంభమవుతుంది. ఈ వ్యక్తి మీకు ఒక మాట చెప్తాడు. ఆ మాట సాధారణం కాదు. అది మీలో ఎన్నాళ్ళుగా నిద్రిస్తున్న శక్తిని మేల్కొల్పుతుంది. మీరు ఏదో తప్పుతున్నట్టు అనిపించిన విషయంలో స్పష్టత వస్తుంది. మీరు అనుకున్న లక్ష్యంలోనే మీరు ఒంటరిగా లేరని ఈ వ్యక్తి మీకు తెలియజేస్తాడు. కొంతమంది ఈ రాశి వారికి ఈ వ్యక్తి పాత పరిచయం కావచ్చు, మరి కొంతమందికి కొత్త వ్యక్తి కూడా కావచ్చు. కానీ ఇద్దరిలో ఏదైనా మీ వ్యక్తి మీ జీవితంలోనికి రావడం వెనకాల ఒక గంభీరమైన ఆధ్యాత్మిక కారణం అయితే ఉంది. మీ జీవితంలో ఉన్న అడ్డంకులను తొలగించి మీ భవిష్యత్తులోని కొత్త దిశలో నడిపించే వ్యక్తి ఇదే. ఇంట్లో రహస్యంగా ప్రవేశించే శక్తి ఎందుకు వస్తుంది? ఈ రాశివారు ఒక ప్రత్యేకమైన రాశి. ఈ వాళ్ళ వరకు మీరు మీకే అర్థం కాకపోయినా మీ ఇంట్లో చాలా రోజులుగా ఒక శక్తి తిరుగుతుంది. ఇది భయం కలిగించే శక్తి కాదు, ఇది రక్షించే, మార్చే, శుభం తెచ్చే శక్తి. ఈ శక్తి ఇంతకాలం మీ దగ్గర రహస్యంగానే ఉన్నది. ఎందుకంటే గ్రహస్థితులు మీకు స్పష్టంగా ఫలితం ఇవ్వడానికి సరిపోయే స్థితిలో లేవు. కానీ డిసెంబర్ పదకొండో తేదీ నుంచి ఆ శక్తి పూర్తిగా బయటపడుతుంది. మీ ఇంట్లోకి వచ్చే కొత్త వ్యక్తి లేదా మీ ఇంట్లో మాట్లాడే కొత్త వార్త ఈ శక్తిని పూర్తిగా యాక్టివేట్ చేస్తుంది. మీరు గమనిస్తారు, ఇంటి వాతావరణం ప్రశాంతం అవుతుంది. ఎప్పటి నుంచో మీ భారంగా ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. మీ మనసు చాలా కాలం తర్వాత ఓసారిగా తేలికగా అనిపిస్తుంది. ఇది మీ కళల్లో కూడా కనిపించవచ్చు. కొంతమందికి ఇంట్లో దివిటి వెలిగినట్టుగా శాంతి అనిపిస్తుంది. ఈ శక్తి వచ్చిన కారణం ఒకటే, మీరు చాలా కాలంగా కష్టపడిన వచ్చిన తీర్పు, మీ ప్రార్థనలు, మీ ఉపవాసాలు, మీరు చేసిన పనులు ఇవన్నీ కూడా ఫలితం ఇస్తున్నాయి. ఇవి పూర్తిగా దైవానుగ్రహం. డిసెంబర్ పదకొండు అత్యంత ముఖ్యమైన రోజు. డిసెంబర్ పదకొండో తేదీ ఈ రాశి వారికి అద్భుతమైన మార్పులు మొదటి అడుగు. ఈ రోజు అస్తమానం గ్రహబలం మీ మీద ప్రత్యేకంగా పనిచేస్తుంది. ప్రత్యేకంగా ఉదయం తొమ్మిది నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మీ అదృష్టం అత్యంత శక్తివంతంగా ఉంటుంది. ఈ రోజున మీరు జరిగే ముఖ్యమైన విషయాలు, పాత పని హఠాత్తుగా మొదలవుతుంది. మీరు ఎదురు చూస్తున్న ఒక వ్యక్తి మీతో మాట్లాడతాడు. పెండింగ్లో ఉన్న ఒక ఆర్థిక విషయం సరిగ్గా సెటిల్ అవుతుంది. ఒకటి మీలో చాలా రోజులుగా భయపెడుతున్న సందేహం పూర్తిగా తొలగిపోతుంది. సాయంత్రం సమయానికి మీకు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ నిర్ణయం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చగల గొప్ప నిర్ణయం. ఈరోజు మీరు ఏదైనా పని ప్రారంభిస్తే అది విజయవంతంగా అవుతుంది. డిసెంబర్ పన్నెండు రహస్య సందేశం వచ్చే రోజు ఎంతో ప్రత్యేకమైన రోజు. ఈరోజు మీరు ఎప్పటి నుంచో వినాలి అనుకున్న ఒక సందేశం మీకు చేరుతుంది. అది ఫోన్ కాల్ అయి ఉండొచ్చు, మెసేజ్ అయి ఉండొచ్చు, లేదా మీ దగ్గర ఉండే ఏదైనా వ్యక్తి మాట్లాడే మాట అయి ఉండొచ్చు. ఈ సందేశం రహస్యంగా నుండి, ఎందుకంటే ఇది మీకు తెలియని మార్గాన్ని తెరుస్తుంది. మీరు ఆశ్చర్యపోయే విధానంగా ఒక పని నుంచి మీకు అడ్డుకట్ట వేసిన సమస్య తొలగిపోతుంది. దూరంగా ఉన్న వ్యక్తి నుంచి సానుకూలమైన సమాచారం వస్తుంది. మీ గతంలో జరిగిన ద్రోహం గురించి నిజం బయటపడుతుంది. ఏదో ఒక విషయం మీకు న్యాయ దిశగా సాగుతుంది. ఈరోజు మీరు అదృష్టాన్ని నమ్మాలి. మీరు కొంతకాలంగా భయపడుతున్న విషయం ఇప్పుడు మీకు లాభంగా మారుతుంది. ఈరోజు మీరు మీ మీద నమ్మకం పెట్టుకోవడం అత్యంత అవసరం. డిసెంబర్ పదమూడు ధనయోగం ఏర్పడే రోజు. డిసెంబర్ పదమూడవ తేదీ ధనయోగం ఏర్పడే రోజు. డిసెంబర్ పదమూడవ తేదీన ఈ రాశి వారికి ధనయోగం ఏర్పడుతుంది. ధనయోగం శక్తివంతమవుతుంది. ఆర్థిక రీతిలో చాలా అనుకోని లాభాలు వస్తాయి. మీరు ఊహించని చోట నుండి డబ్బు వస్తుంది. పాత పెట్టుబడులు లాభం ఇవ్వడం ప్రారంభిస్తాయి. పెండింగ్లో ఉన్న చెల్లింపులు మీ చేతికి వస్తాయి. ఉద్యోగస్తులకు పొజిషన్ మార్పు లేదా పదోన్నతి సూచనలు కనిపిస్తాయి. కొంతమందికి ఈరోజు కుటుంబ పెద్దల ద్వారా సహాయం లభిస్తుంది. మీ పట్ల నమ్మకం పెరిగి ఒకరు మీకు పెద్ద స్థాయిలో మద్దతు ఇస్తారు. ఈరోజు మీరు ఆర్థిక విషయాల్లో తీసుకున్న నిర్ణయాలు విజయవంతంగా మారుతాయి. ఈరోజు మీరు దైవిక శక్తి ప్రత్యక్ష ప్రభావం. డిసెంబర్ పదమూడు తేదీ ఈ రాశి వారికి ఆధ్యాత్మికంగా అత్యంత శక్తివంతమైన రోజు. ఈరోజు మీపై ఉన్న దోషాలు, అడ్డంకులు, భయాలు, అనుమానాలు ఏవైనా ఉన్నా అవి తొలగించే మార్గం ఏర్పడుతుంది. ఈరోజు కార్తికేయ స్వామి అనుగ్రహం ఈ రాశిని నేరుగా ప్రభావితం చేస్తుంది. నక్షత్రాల గమనంలో ఏర్పడుతున్న క్షణిక మార్పు మీ శౌర్యాన్ని, ధైర్యాన్ని, నిర్ణయ శక్తిని పెంచుతుంది. ఈరోజు మీలోని నిద్రిస్తున్న శక్తి మేల్కొంటుంది. మీరు చాలా కాలంగా సైలెంట్గా భరించిన బాధలు, ఎవరితోనూ చెప్పుకోలేని ఒత్తిళ్లు, మీ మనసు లోపల నుంచి బలంగా తినేసిన ఆలోచనలు ఈరోజు తగ్గిపోతాయి. మీ చుట్టూ ఉన్న వారు కూడా మీలో వచ్చిన ఈ మార్పును గమనిస్తారు. మీరు చెప్పిన మాటకు బలం, మీరు తీసుకున్న నిర్ణయానికి ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. కొంతమందికి ఈరోజు ఆరోగ్య సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. కొంతమంది తప్పుగా మిమ్మల్ని అర్థం చేసుకున్న వారు తిరిగి మీ వద్దకు వచ్చి మీ విలువను గ్రహిస్తారు. నిలిచిపోయిన ఒక కుటుంబ విషయం కూడా ఈరోజు ముందుకు కదులుతుంది. ఈరోజు మీకు ఒక ఆధ్యాత్మిక సంఘటన గమనించబడుతుంది. అది కళ రూపంలోనైనా, దేవాలయ దర్శన రూపంలోనైనా, ఒకరి మాట రూపంలోనైనా ఉండవచ్చు. ఆ సంఘటన మీ భవిష్యత్తుకు సంకేతం.
ఈ రాశి వారికి వరుసగా కలగబోయే నాలుగు అతిపెద్ద శుభవార్తలు. ఈ రాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్న వచ్చిన శుభ సమయం మీకైతే మొదలవుతుంది, ఇక్కడ ప్రారంభమవుతుంది. ఈ నాలుగు శుభవార్తలు ఒక్కో దశలో మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తిగా వస్తాయి. మొదటి శుభవార్త, ఉద్యోగం లేదా వ్యాపారంలో శుభ పరిణామాలు. మీరు ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న గుర్తింపు ఇప్పుడు మీకు కనిపిస్తుంది. ఉన్నతాధికారులు మీ పనిని అభినందించే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకి కొత్త క్లయింట్, అనుకోని ఆఫర్ లేదా పెద్ద డీల్ కుదిరే అవకాశం ఉంది. మీ మీద ఉన్న అనుమానాలు తొలగి మీ పట్ల నమ్మకం పెరిగే రోజు ఇది. రెండో శుభవార్త, కుటుంబంలో శాంతి మరియు కొత్త ఆరంభం. ఇన్నాళ్ళుగా కుటుంబంలో ఉన్న చిన్న చిన్న విభేదాలు తగ్గుతాయి. దూరంగా ఉన్న ఒక వ్యక్తి తిరిగి మీతో మాట్లాడడం ప్రారంభిస్తారు. కొంతమందికి వివాహ సంబంధిత శుభవార్త, మరికొంతమంది కొత్త శిశువు రాబోతున్న సమాచారం. కొంతమందికి వివాహ సంబంధిత శుభవార్త, మరికొంతమందికి కొత్త శిశువు రాబోతున్న సమాచారం ఇది. మూడో శుభవార్త, ఆర్థిక ఉపశమనం. అప్పులు తగ్గడం, పెండింగ్ బిల్లులు క్లియర్ అవ్వడం, అనుకోని ఆదాయం రావడం ఇవన్నీ ఒకేసారి జరగవచ్చు. మీరు ఆర్థికంగా నిలకడగా మారుతున్న ప్రారంభమవుతుంది. నాలుగో శుభవార్త, మీకు తగిన స్థానం, గౌరవం లభించడం. మీపై అనవసరంగా విమర్శలు చేసిన వారు ఇప్పుడు మీకు ముందుకు రావడానికి సంకోచిస్తారు. మీ విలువ, మీ పని, నిజాయితీ ప్రజలకు స్పష్టమవుతుంది. మీరు కోరుకున్న స్థానం లేదా అవకాశం మీ చేతికి చేరుకోవడానికి కీలక సమయం. ఈ నాలుగు రోజుల్లో తప్పకుండా పాటించవలసిన ఇరవై ముఖ్యమైన జాగ్రత్తలు. ఈ రాశివారు ఈ నాలుగు రోజుల ప్రభావాన్ని పూర్తిగా పొందాలి అంటే కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం. ఉదయం లేవగానే నీళ్లు తాగి గాలి ప్రసరణ చూసుకోండి. ఎవరితోనూ వి వివరించకుండా చేయకుండా ఉండండి. పాత విషయాలు బయట పెట్టవద్దు. శుభకార్యాలకు ఉదయం సమయం అనుకూలం. రాత్రి వేళ అనవసర నిర్ణయాలు తీసుకోకండి. మీకు రాత్రి వేళ అనవసర నిర్ణయాలు తీసుకోకండి. ఇంట్లో చిన్న దీపం వెలిగించడం శుభప్రదం. పాత బట్టలు దానం చేయండి. ఎర్ర రంగు దుస్తులు ఈ రోజులో దూరంగా ఉంచండి. కొత్త వ్యక్తులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ మనసులో వచ్చే ఒక నెగిటివ్ ఆలోచన వెంటనే ఆపండి. ఆధ్యాత్మిక గ్రంథం ఏదైనా చదవండి. ఇంట్లో విలువైన వస్తువులు సురక్షితంగా ఉంచండి. పాత పెండింగ్ పనులు పూర్తి చేయడానికి ఇదే సరైన రోజు. కుటుంబ పెద్దల మాటలు వినండి. నీరు ప్రవహించే చోట కోరిక చెప్పండి. దానం చేసే అలవాటు కొనసాగించండి. చిన్న చిన్న ప్రయాణాలకు ఇది శుభం. ఆర్థిక విషయాల్లో తొందరపడకండి. మీ ఆరోగ్యాన్ని అలక్ష్యం చేయకండి. మీకు మీరుగా న్యాయం చేసుకోండి. మీ విలువను తగ్గించుకోకండి. ఈ రాశి వారికి జీవితంలో భావోద్వేగ మార్పులు ఎలా జరుగుతాయి? ఈ రాశి వారు అత్యంత భావోద్వేగపూర్వకమైన రాశి. వారు ప్రేమిస్తే హృదయం మొత్తం ఇస్తారు. దూరం అవ్వాలంటే నిశ్శబ్దంగా దూరం అవుతారు. ఈ మూడు రోజులలో మీ భావోద్వేగాలు కొత్త దిశగా మారుతాయి. ఇన్నాళ్ళుగా మీరు మోస్తున్న భావన, ఎప్పుడు ఇతరుల కోసం బలవుతున్న బాధ, మీకోసం ఒక్కసారి నిలబడాలనే ఆలోచన, ఇవన్నీ కూడా ఈరోజు మేలుకుంటాయి.
మీరు అర్థం చేసుకునే స్థితికి చేరుకుంటారు. మీకు వేదన కలిగించిన వ్యక్తి చేసిన తప్పు ఈ రోజుల్లో బయటపడుతుంది. మీ నిజాయితీ, మీ విశ్వాసం, మీ సహనం ఇప్పుడు మీ రక్షణగా మారుతుంది. మీరు ఏ పని చేసినా దానిలో విజయం ఉంటుంది. అందుకే ఈరోజు భావోద్వేగాలు మీ విజయానికి దారితీస్తాయి. ఈ నా మూడు రోజుల్లో గాఢమైన ఆధ్యాత్మిక భావన పొందవచ్చు. మీలో శక్తి పెరుగుతుంది. మీరు ఎవరికి తల వంచకుండా సామర్థ్యం పెరుగుతుంది. ఒక మనిషి జీవితం మొత్తం ఎలా మారిపోతుందో ఈ రాశి వారి ప్రత్యేక విశ్లేషణ. ఒక మనిషి జీవితాన్ని పూర్తిగా మార్చడానికి పెద్ద సంఘటనలు అవసరం లేదు. కొన్నిసార్లు ఒక చిన్న మాట, ఒక చిన్న అవకాశం, ఒక చిన్న నిర్ణయం జీవితాన్ని కొత్త దారిలోకి నడిపిస్తుంది. ఈ రాశి వారు తమ జీవితంలో చాలా కష్టాలు, ద్రోహాలు, నష్టాలు చూశారు. అని వారు నిలిపిన ఒకే విషయం వారి అంతర్మథనం, వారి మానసిక బలం. ఈ మూడు రోజులు ఈ రాశి వారి జీవితాన్ని పూర్తిగా మార్చే కాలం. ఎన్నాళ్ళుగా మీరు కోరుకున్న స్థిరత్వం మీకు దగ్గర అవుతుంది. ఇన్నాళ్ళుగా వెతికిన దొరకని పరిష్కారం ఇప్పుడు మీ ముందుకు వస్తుంది. మీరు అనుకున్న కలలు, మీరు కోరుకున్న ప్రేమ ఎదురు అన్ని స్థానాలు మీ వైపు నడుస్తున్న దశ ఇది. ఒకవేళ ఈ కాలం మొదలైతే జీవితంలో వచ్చే మార్పులు సంవత్సరాల పాటు కొనసాగుతాయి. మీరు విలువను తెలుసుకుంటారు. మీ మీద ఆధారపడిన వాళ్ళకి మీకు ఆశాకిరణంలా మారుతారు. మీరే మీ బలమని, మీరే మీ ఆశ్రయమని మీకు తెలుస్తుంది. ఈ రాశి వారు పడిన ఎన్నో గాయాలు ఇప్పుడు నయమవుతున్నాయి. మీ కథలో మలుపు రాబోతుంది. ఈ రాశి వారికి శత్రుశక్తులు తగ్గిపోవడం మరియు రక్షణ వలయం ఏర్పడడం. ఈ రాశివారు తమ జీవితంలో ఎక్కువగా అనుభవించేది ఒకే విషయం, అది శత్రుత్వం. మీ అభివృద్ధిని చూసి అసూయ పడేవారు ఉన్నారు. మీ నిశ్శబ్దం, మీ కృషి, మీ పట్టుదల చాలా మందికి భయాన్ని కలిగిస్తాయి. అందుకే మీపై కనిపించకుండా వెలిసే ప్రతికూల శక్తులు ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ కాలంలో ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో ఆ శత్రు శక్తం తగ్గిపోతుంది. మీరు ఎంతకాలంగా మీ మానసిక శాంతిని కోల్పోయేలా చేసిన పరిస్థితులు ఇప్పుడు తగ్గిపోతాయి. మీరు అర్థం చేసుకోకపోయినా సరే దైవం మీ చుట్టూ రక్షణ వలయం సృష్టిస్తుంది. ఈ వలయం ఉండగా మీపై ఎలాంటి హాని జరగదు. మీ మాటను తప్పుగా అర్థం చేసుకున్నవారు, అవకాశాన్ని ఇవ్వకుండా మీపై విమర్శలు చేసిన వారు, మీ విజయాన్ని చూడలేక అడ్డుపడిన వారు, వారి శక్తి పూర్తిగా తగ్గిపోతుంది. వారు ఏం చేసినా మీపై ప్రభావం చూపదు. మీరు గమనించే మార్పు మీ మనసు సాంత్వన పొందడం, పనుల్లో అడ్డంకులు తొలగిపోవడం, పనులు సహజంగా పూర్తవ్వడం, మీపై ఉన్న చెడు దృష్టి తొలగిపోవడం. ఇది ఆధ్యాత్మిక కోణంలో చాలా ముఖ్యమైన మార్పు. ఈ రాశి వారి కోసం ఇది ఒక కొత్త రక్షణ కవచం ఏర్పడుతున్న సమయం. ఆరోగ్యం మరియు శారీరక శక్తి పెరుగుదల. ఇన్నాళ్ళుగా మీ ఆరోగ్యానికి, మీ మనస్సుకు భారం పెరిగి ఉండొచ్చు. కొంతమంది ఈ రాశి వారిలో తలనొప్పులు, అలసట, నిద్రలేమి, మిగిలిన వారిలోని ఆందోళన, జీర్ణకోశ సంబంధిత సమస్యలు పెరిగి ఉండొచ్చు. ఇవన్నీ కూడా గ్రహస్థితుల మార్పు వల్ల వచ్చినవి. ఈ మూడు రోజులు శారీరక శక్తి పెరుగుతుంది. మీకు మంచి నిద్ర, మంచి శక్తి, మంచి ఆలోచనలు మొదలవుతాయి.
మీలో ఉత్సాహం తిరిగి వస్తుంది. మీ శరీరం కోలుకోవడానికి ఇది సరైన సమయం. ఒక పని చేయాలనుకున్న అలసట, ఒత్తిడి లేకుండా చేస్తారు. కొంతమందికి ఆరోగ్య పరీక్షల శుభ పరిణామాలు తెలుస్తాయి. కొంతమందికి మంచి మందు మందు తీసుకున్న మంచి ఫలితం కనబడుతుంది. కొంత మానసిక ఒత్తిడి తగ్గి ప్రశాంతత ఉంటుంది. శరీరం బలంగా ఉంటే మనసు సరిగ్గా పనిచేస్తుంది. ఈ కాలంలో మీ శక్తి పెరుగుతున్నందున మీరు మీ లక్ష్యాల వైపు నడిచే శక్తిని పొందుతారు. మీలో ధైర్యం, నమ్మకం పెరుగుతుంది. ప్రేమ జీవితం మరియు సంబంధాలలో మార్పు. ఈ రాశి వారు ప్రేమించినప్పుడు హృదయం అంతా ఇస్తారు. కానీ బాధపడితే నొప్పి లోతుగా ఉంటుంది. ఈ కాలం మీ ప్రేమ జీవితంలో పెద్ద మార్పుకు సంకేతం. కొంతమందికి దూరంగా ఉన్న వ్యక్తి తిరిగి దగ్గర అవుతారు. కొంతమందికి అనవసరమైన అపోహలు తొలగిపోతాయి. కొంతమందికి కొత్త వ్యక్తి పరిచయం అవుతారు. మరి కొంతమందికి పాత సంబంధం పునరుద్ధరించబడుతుంది. ఈ రోజుల్లో మీ మాటలకు ఆకర్షణ పెరుగుతుంది. మీరు మాట్లాడిన మాటలు నేరుగా ఎదుటివారి మనసులో తాకుతాయి. ఈ రోజుల్లో మీరు ఎవరు ఒకరితో చేసిన సంభాషణ మీ ప్రేమ జీవితాన్ని పూర్తిగా మార్చే అవకాశం ఉంది. ఇన్నాళ్ళుగా మీ హృదయంలో దాచిపెట్టుకున్న భావాలు ఇప్పుడు బయటకు వస్తాయి. మీరు నిజంగా ఎవరిని కోరుకుంటున్నారో, ఎవరు మీకు సరిపోతారో ఈ రోజుల్లో స్పష్టమవుతుంది. వివాహితుల కుటుంబంలో శాంతి పెరుగుతుంది. చిన్న చిన్న విభేదాలు తగ్గుతాయి. ఈ కాలం మీ ప్రేమ జీవితానికి కొత్త చాప్టర్లు ప్రారంభించే సమయం. ఆర్థిక వ్యవహారాల్లో స్పష్టత మరియు పురోగతి. ఈ రాశివారు ఆర్థికంగా ఈ రా ఇన్నాళ్ళగా నిలకడలేని కారణం ఎదుర్కొని ఉండవచ్చు. కొన్ని రోజులు ఖర్చు పెరిగి ఉండవచ్చునని అనిపించవచ్చు. పాత అప్పులు, అనవసరమైన ఖర్చులు, నిలిచిపోయిన చెల్లింపులు మీ మనసును భారంగా మార్చి ఉండవచ్చు. కానీ ఈ మూడు రోజుల్లో ఆర్థిక పరిస్థితి స్థిరపడడం ప్రారంభమవుతుంది. పాత బకాయిలు ఒక సెటిల్ అవ్వచ్చు. వేచి ఉన్న చెల్లింపు మీ చేతికి రావచ్చు. అనుకోకుండా కొత్త ఆదాయం రావచ్చు. కొత్త పెట్టుబడి యోజనలో ఉన్న వారికి ఇది సహాయకర సమయం. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఉద్యోగస్తులకి అదనపు ఆదాయం లేదా ఇన్సెంటివ్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకి కొత్త డీల్స్ సానుకూలంగా గుర్తించబడతాయి. మీరు తీసుకున్న నిర్ణయాలు స్పష్టంగా ఉండాలి. ఈ కాలంలో మీరు ఆర్థికంగా స్థిరపడే పునాది వేస్తారు. ఇది మీ భవిష్యత్తులో పెద్ద మార్పుకు కారణమవుతుంది. మానసిక ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు ఆత్మబలం పెరగడం ఇది ఈ రాశి వారికి అత్యంత ముఖ్యమైన మార్పు. మీ జీవితంలో ఎన్నాళ్ళుగా ఎదుర్కొన్న సమస్యలు, తిరస్కారం, నొప్పి, ఒత్తిడి ఇవన్నీ మిమ్మల్ని లోపల ఎక్కడో గాయపరిచాయి. కానీ ఈ రోజుల్లో మీలో కొత్త ధైర్యం, కొత్త శక్తి వస్తుంది. మీరు ఎవరైతే నిజంగా మీరయ్యారో ఇప్పుడు అలా బయటపడతారు. మీలో ఉన్న వాస్తవ బలం మేల్కొంటుంది. మీరు గతంలో చేసిన తప్పులు, నష్టాలు మీకు కొత్త దారి చూపించే పాఠాలుగా మారతాయి. మీరు మీ లక్ష్యాన్ని తిరిగి పట్టుకుంటారు. మీరు కలల్ని మళ్ళీ గట్టిగా నమ్మడం ప్రారంభిస్తారు. చిన్న చిన్న పనులు పూర్తి చేయడం ద్వారా మీకు మీ మీద నమ్మకం పెరుగుతుంది.
మీరు ఎప్పుడు ఇతరుల కోసం బలంగా నిలబడ్డారు. ఇప్పుడు మీకోసం మీరు బలంగా నిలబడతారు. మీ హృదయం ప్రశాంతంగా మారుతుంది. మీ మనసు అందుకుంటుంది. మీరు మీ భవిష్యత్తును విశ్వాసంతో చూస్తారు. ఈ కాలం మీకు జీవితం కొత్తగా మొదలవుతున్నట్టుగా అనిపించేలా చేస్తుంది. ఈ రాశి వారి లోపలే ఉన్న భారీ శక్తి బయటకు వచ్చే సమయం ఇది. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక జ్ఞానం పెరగడం మరియు అంతర్చేతనం మేల్కొలుపు. ఈ రాశివారు సహజంగానే లోతైన ఆలోచనలు చేసే మనసు కలవారు. వారు ఒక పని ఎందుకు జరుగుతుంది, జీవితంలో ఒక సంఘటన ఎందుకు చోటు చేసుకుంటుంది, ఆ సంఘటన వెనుకున్న గూఢార్థం ఏంటి అనే విషయాలను లోతుగా పరిశీలించే స్వభావం కలవారు. ఈ రోజుల్లో మీలో ఉన్న ఆధ్యాత్మిక జ్ఞానం మరింతగా పటిష్టమవుతుంది. మీరు అనుకోకుండా పొందే ఒక ఆలోచన మీ జీవితంలో పెద్ద సమస్యకు పరిష్కారంగా మారొచ్చు. మీ అంతరంగంలో వచ్చే చిన్న సమాధానం కూడా గొప్ప మార్పుకు దారితీస్తుంది. ఈ కాలంలో మీరు చేసే ధ్యానం, జపం, ప్రార్థన లాంటివి మీలోని గందరగోళాన్ని తొలగిస్తూ స్పష్టతను ఇస్తాయి. కొంతమందికి ఆధ్యాత్మిక స్వప్నాలు కనిపించవచ్చు. కొంతమందికి తమ గతం, వర్తమానం, భవిష్యత్తు గురించి ఆకస్మిక స్పష్టత లభించవచ్చు. కొంతమందికి దేవాలయ దర్శనం ద్వారా మానసిక శాంతి లభిస్తుంది. ఇది మీలో ఉన్న భయాలు, అనుమానాలు, బాధలు తొలగించడానికి దారితీస్తుంది. ఆధ్యాత్మికత మీకు రక్షణ మాత్రమే కాదు, కొత్త దిశ కూడా ఇస్తుంది. వృత్తిలో పురోగతి, గుర్తింపు మరియు కొత్త అవకాశాలు, ఇవన్నీ కూడా గుర్తింపు మరియు కొత్త అవకాశాలు. ఈ రాశివారు ఎంత కష్టపడి పనిచేసినా గుర్తింపు రావడానికి ఆలస్యమవుతుంది. కానీ వచ్చే ఈ రోజుల్లో మీపై ఉన్న గ్రహ పరిణామాలు వృత్తిలో శుభ ఫలితం అందించేలా ఉన్నాయి. మీ కృషి, మీ మాట, మీ నిర్ణయానికి ఇప్పుడు విలువ వస్తుంది. మీరు చేసిన పని ఉన్నతాధికారుల దృష్టిలో పడుతుంది. కొంతమందికి పదోన్నతి అవకాశం ఉంది. మరి కొంతమందికి స్థానచలనం, బాధ్యతల పెరుగుదల ఉంటుంది. వ్యాపారస్తులకి కొత్త కాంట్రాక్ట్స్, కొత్త క్లయింట్స్, కొత్త ప్రాజెక్టు రావచ్చు. మీరు పెట్టుబడి పెట్టిన లాభదాయకంగా మారచ్చు. ఈ రాశి వారి జీవితంలో పురోగతి ఒక్కసారిగా కాదు కానీ శక్తివంతంగా మొదలవుతుంది. ఈ కాలం మీ వృత్తిని ఒక కొత్త దారిలోకి మార్చే సామర్థ్యం కలిగి ఉంటుంది. మీ కృషి ఇప్పటి వరకు గమనించని వారు కూడా ఇప్పుడు మీ విలువను అర్థం చేసుకున్నారు. మీరు చెప్పే మాటకు బలం వస్తుంది. మీ నిర్ణయాలు మీకే కాకుండా ఇతరులకు కూడా దారి చూపిస్తాయి. కుటుంబం మరియు ఇంట్లో అనుకోని మార్పులు. ఈ రాశివారు కుటుంబంపై ఎంతో ప్రేమతో ఉండేవారు. కానీ వారి జీవితంలో కుటుంబ సంబంధాల్లో కొంతకాలంగా ఒత్తిడి, అపోహలు, గందరగోళాలు ఉండొచ్చు. ఈ రోజుల్లో కుటుంబ వాతావరణం మారుతుంది. ఇంటి సభ్యుల మధ్య అవగాహన పెరుగుతుంది. చిన్న చిన్న విభేదాలు తగ్గుతాయి. దూరంగా ఉన్న వ్యక్తి తిరిగి కుటుంబంతో కలిసిపోతాడు. పాత అపోహలు తొలగిపోతాయి. కొంతమందికి కొత్త ఇంటి గురించిన ఆలోచనలకు ఇది అనుకూల కాలం. మరి కొంతమందికి ఇంట్లో శుభకార్యం ప్రారంభమయ్యే సూచనలు ఉంటాయి. మీ ఇంట్లో శాంతి పెరిగినప్పుడు మీలోని మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అలాగే మీ కుటుంబ సభ్యులు మీ నిర్ణయాలకు మద్దతు ఇస్తారు. ఇది మీ జీవితంలో సమతుల్యాన్ని తెస్తుంది. కుటుంబం ఈ రాశి వారి బలం. ఈ రోజుల్లో ఆ బలం మరింత పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరగడం మరియు దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకునే సామర్థ్యం. ఈ రాశి వారు ఎదుర్కొనే ప్రధాన పరీక్ష వారి మనసు. వారు ఏ పని చేసినా హృదయం పెట్టి చేస్తారు. అందుకే నొప్పి కూడా లోతుగా అనిపిస్తుంది. కానీ ఈ రోజుల్లో మీలో ఉన్న ఆత్మవిశ్వాసం కొత్త స్థాయికి చేరుకుంటుంది. ఇన్ని రోజులు మీకు మీకు మిమ్మల్ని చిన్న చూపు చూశారనుకుంటే ఇది పూర్తిగా మారుతుంది. మీరు మీ నిర్ణయాలపై నమ్మకంతో ముందుకు సాగుతారు. మీరు ఎవరిని నమ్మాలో, ఎవరిని దూరంగా ఉంచాలో ఇప్పుడు స్పష్టంగా తెలుస్తుంది. దురదృష్టంలా కనిపించిన సంఘటనలు కూడా ఇప్పుడు మీకు శుభదాయకంగా మారవచ్చు. గతంలో మీరు బాధించిన విషయాలు ఇప్పుడు బలమైన పాఠాలు అవుతాయి. మీరు నిన్నటి నీరు కాదు. ఈరోజు మీరు మీ శక్తిని గుర్తిస్తున్న ఒక కొత్త వ్యక్తి. ఈ కాలం మీలో ఉన్న అసలు సత్తా బయటకు రాబడుతుంది. మీరు ముందుకు సాగినప్పుడు ఎవరు ఎదురు కాలేదు. జీవితం కొత్త దిశలకు మారే సంకేతాలు మరియు భవిష్యత్తు నిర్మాణం. ఈ రాశి వారి జీవితం అంత సులభంగా మారదు. కానీ మారితే పూర్తిగా మారుతుంది. ఈ రోజుల్లో మీకు భవిష్యత్తు ఎలా ఉండబోతుందనే సంకేతాలు కనిపిస్తాయి. కొత్త దారులు తెరుచుకుంటాయి. కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. కొత్త ఆలోచనలు, కొత్త నిర్ణయాలు, కొత్త ఆశలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. మీరు ఎన్నాళ్ళుగా కష్టపడి చేసిన ప్రయత్నాలు ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వడం ప్రారంభిస్తాయి. దైవం మీకు కొత్త మార్గం చూపిస్తుంది. ఈ మార్గం మిమ్మల్ని మించి స్థాయికి తీసుకెళ్తుంది. ఈ రోజుల్లో తీసుకున్న చిన్న నిర్ణయాలు కూడా భవిష్యత్తుకు పెద్ద ఫలితాన్ని ఇస్తాయి. మీరు మీ జీవితాన్ని మళ్ళీ నిర్మించుకుంటారు. గతంలో మీరు పడిన బాధ, కష్టం, అవమానం ఇవన్నీ మీ బలం అవుతాయి. ఈ రాశివారు ఎంత కింద పడినా అక్కడే ఉండరు. పడి మళ్ళీ లేచి ముందుకు సాగే శక్తి ఈ రాశిలో ప్రత్యేకం. ఇప్పుడు మీకు తప్పకుండా ఎదుగుదల ప్రారంభమవుతుంది. ఇది ఈ రాశి వారి కోసం వచ్చే రోజుల దైవ సంకేతం. మీరు పడిన బాధలు వృధా కావు. మీరు చేసిన ప్రార్థనలు తిరిగి మీకు వస్తాయి. మీరు కోల్పోయిన శాంతి, మీరు వెతికిన విజయం, మీరు కోరుకున్న మార్పు అన్నీ ఇప్పుడు మీ దారిలోనే వస్తున్నాయి.
జీవితం మీకు ఎన్నో కష్టాలు ఇచ్చింది. అయినా మీరు ఆగలేదు. మీరు నిశ్శబ్దంగా భరించారు. మీరు బలంగా నిలబడ్డారు. ఇప్పుడే దైవం మీకోసం తలుపులు తెరుస్తుంది. ఈ మూడు రోజులు మీ జీవితంలో చిన్న మార్పు కాదు, విధిని మార్చే మార్పు, మీ శక్తిని మేలుకొల్పే మార్పులు, మీ జీవితాన్ని కొత్త దారిలోకి మరలించే మార్పులు. గమనించండి, మీరు ఒంటరిగా లేరు. మీ మీద దేవుడి దృష్టి ఉంది. మీకోసం దైవం పనిచేస్తుంది. మీ జీవిత ప్రయాణంలో మంచి రోజులు ముందే ఉన్నాయి. మీ తే మీకు మీరు చూపించిన ప్రేమకి, నమ్మకానికి, ఆదరణకి హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ మాకు కొత్త శక్తినిస్తాయి. మరింత శక్తివంతమైన జ్యోతిష ఫలితాలను మీ వద్దకు తీసుకురావడానికి మాకు ప్రేరణ ఇస్తాయి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష వీడియోలు, రాశి ఫలితాలు, జీవిత మార్పు సూచనలు మీరు ఎప్పుడు మిస్ కాకుండా ఉంటుంది. మీరు వీడియోను షేర్ చేస్తే అది మీ చేతిలో నుంచి మరొకరి జీవితాన్ని మార్చగల శక్తిగా మారుతుంది. ఇప్పుడు మనం ముగించే ముందు ఈ రాశి వారి అడ్డంకులు తొలగించే కార్తికేయ స్వామి శక్తివంతమైన మంత్రాన్ని జపిద్దాం. ఓం శరవణభవాయ నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. ఓం వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. మీ జీవితంలో శాంతి, ఆరోగ్యం, అభివృద్ధి, విజయం ఇప్పటి నుంచి మీ వెంట నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మీకు అందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భగవంతుడు ఆశీర్వాదాలు ఎప్పుడు మీ పైన, మీ కుటుంబం పైన ఉండాలని, మీ శుభం మీ వెంట ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దైవం ఎప్పుడు మీకు మంచి చేసి మీకున్న సమస్యల నుంచి బయటపడేసే మార్గాలు చూపించాలి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.